ఇద్దరు దేవుని పిలుపు కొరకు ఎదురు చూస్తున్నారు. ఇద్దరు దేవుని పిలుపు కొరకు ఎదురు చూస్తున్నారు. ఒక ఆయన ఫోన్ పక్కనే ఉంటుంది, ఫోన్ కాల్ కొరకు ఎదురు చూస్తున్నాడు. అంటే దేవుని పిలుపులాగా ఒక ఎగ్జాంపుల్, ఫోన్ కాల్, కాల్ వస్తుంది నేను వెళ్తాను, కాల్ వస్తుంది నేను వెళ్తానని ఆ ఫోన్ దగ్గరే దాని చుట్టూ తిరుగుతా, ఫోన్ దగ్గరే మోకాళ్ళు వేస్తాడు, ఫోన్ దగ్గరే ఎదురు చూస్తూ ఉంటాడు, నాకు కాల్ వస్తుంది నేను వెళ్తాను, కాల్ వస్తుంది నేను వెళ్తానని. ఇంకొక ఆయన మరి వెళ్ళి తనకున్న బాధ్యతలన్నీ చక్కగా నెరవేరుస్తూ సంఘ పరిచర్యలో అప్పగించిన పనులన్నీ చక్కగా నమ్మకంగా చేసుకుంటూ బిజీగా ఉన్నాడు. ఫోన్ ఫోన్ రింగ్ అయింది. అమ్మయ్యా, దేవా స్తోత్రాలయ్యా. హలో, నేనేనండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమో ఫోన్ దగ్గర కూర్చున్నాను, అభిషేక్ ఏమో అప్పగించిన పని నమ్మకంగా చేసుకుంటా వెళ్తున్నాడు. హలో, అభిషేక్ కోసం అడుగుతున్నాడు. ఎవరు అడుగుతున్నారు? ఎవరి కోసం? అభిషేక్ అభిషేక్ బిజీగా ఉన్నాడండి, నేనే నేనే కాల్ కోసం ఎదురు చూసేది. ఇప్పుడు దేవుడు ఎవరిని పిలుస్తాడు చెప్పండి? నేను కాల్ కోసం ఎదురు చూస్తున్నాను, కాల్ కోసం ఎదురు చూస్తున్నాను ఫోన్ దగ్గర కూర్చునే వాళ్ళని కాదు. అర్థమైందా మీకు ఇది? మరి ఎవరికి? దేవుని పిలుపు తీసుకొని దేవుని పని, దేవుని బాధ్యత నమ్మకంగా చేసుకుంటూ ముందు వెనక చూడకుండా చేసుకుంటూ, నేను అట్లాగే ప్రభు నాకు కృప చూపించారు. ఎనిమిది సంవత్సరాల కాలేజీలో మరి అనేకసార్లు నేను బాధపడుతూ ఉంటాను, జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. కాలేజీలో పని చేసేటప్పుడే ఎక్కువ సేవ జరిగిందని చెప్పగలను. ఉద్యోగం చేసుకుంటూ, కుటుంబాన్ని చూసుకుంటూ, చిన్నపిల్లలిద్దరూ, వాళ్ళకి దేవుడు ఏమి తక్కువ చేయకుండా పిల్లలతో గడిపేటప్పుడు పిల్లలతో సమృద్ధిగా గడిపేవాడిని. ఉద్యోగం చేసేటప్పుడు నేనేమన్నా తక్కువగా చేశానేమో కేఎల్ఈలు అడగండి, పాత వాళ్ళని, బిఎస్ రెడ్డి అని అంటారు పాత రోజుల్లో. నేను మామూలుగా చేశానేమో అడగండి. అర్థమైందా మీకు? కాబట్టి ప్రభు మహాకృప, ఆయన అప్పగించిన పని నమ్మకంగా చేసుకుంటున్నప్పుడు ప్రభు నిన్ను పిలుస్తాడు, నీకు శ్రేష్టమైన పనిని అప్పగిస్తాడు.